హాయ్ అండి, welcome back to our channel 50+ mom at Lakshmibhaskar routine life. ఈరోజండి మన ఛానల్లో పూల్ makhana సేమియా, అది కూడా పాలు లేకుండా పాల పొడితోటండి. ఇది మామూలు మనం పాలు వేసి చేసేదానికంటే 100 రెట్లు చాలా రుచికరంగా ఉంటుంది. గెస్ట్లు వచ్చినప్పుడు కానీ లేదా మన దగ్గర పాలు లేనప్పుడు ఈ పాల పొడితోటి ఇలా చేసుకొని ఈ పాయసంను తిన్నామనుకోండి, మరీ మరీ ఇంట్లో వాళ్ళు కానీ పిల్లలు కానీ అందరికీ మరీ మరీ ఇదే చేసి పెట్టమని అడుగుతారు. ఇక ఎందుకు ఆలస్యం, ఈ సేమియా పూల్ makhana పాయసము ఎలా తయారు చేశారనో అన్నది మీతోటి షేర్ చేస్తాను. దీనికోసమండి మనము ఫస్ట్ కడాయి పెట్టేసి ఒక స్పూను నెయ్యి వేసేసుకొని, ఆ నెయ్యి కొద్దిగా వేడెక్కిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్న బాదం పప్పు, జీడిపప్పు కొద్దిగా దోరగా వేయించేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఆ తర్వాతనండి మనకు ఈ బాదము క్యాషు వేపిన దాంట్లోనే మిగిలిన నెయ్యిలో ఒక హాఫ్ కప్పు పూల్ makhana తామర గింజలండి. ఇది మనకు ఈ తామర గింజలు అనేదండి వెయిట్ లాస్కు అలాగే స్ట్రాంగ్ బోన్స్కు, వీటిలో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మనం తరచుగా ఏదో ఒక రూపంలో తీసుకోవటం వలననండి ఈ తామర గింజలను మనకు ఆరోగ్యానికి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మెయిన్ అండి మోకాళ్ళ నొప్పులు తగ్గటానికి కూడా ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో కాల్షియం ఉండటం వలన మనకు స్ట్రాంగ్ బోన్స్ తయారవ్వటానికి ఈ తామర గింజలు చాలా ఉపయోగపడతాయి. ఈ పూల్ makhana కూడా కొద్దిగా దోరగా వేయించుకొని ఇది కూడా మనము ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఆ తర్వాత మరొక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని ఒక పెద్ద కప్పు సేమియానండి వేసుకొని ఈ సేమియా కూడా మనము దోరగా వేయించేసుకోవాలి. ఇలాగ కొద్దిగా సేమియా ఎరుపు కలర్లోకి వచ్చిన తర్వాత దీనిని మనము ఆల్రెడీ వేపి పక్కన పెట్టుకున్న పూల్ makhana ప్లేట్లోకే తీసేసుకుంటే సరిపోతుంది.
మామూలుగా అయితేనండి మనం semiya payasam చెయ్యాలి అంటే ముందుగా పాలననేది మనము మరిగించుకుంటాము. కానీ ఇప్పుడు మన దగ్గర పాలు లేవు కాబట్టి పాల బదులు పాలపొడి యూజ్ చేస్తున్నాం కాబట్టి ఇలా తీసేసుకున్న సేమియా పక్కన ఉంచేసుకొని అదే కడాయిలో ఒక 2 పెద్ద గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ వాటర్ అండి మనము మీడియంలో ఉంచేసి బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్న వాటర్లోనండి మనము ఆల్రెడీ వేపి పక్కన ఉంచేసుకున్న తామర గింజలు అలాగే సేమియాను వేసేసుకోవాలి. ఇదంతానండి మీడియంలోనే చెయ్యాలి. మీడియంలోనే ఈ సేమియా పూల్ makhana ఉడుకుతున్నప్పుడు మనము మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక కప్పు milk పౌడర్ పాలపొడిని తీసుకొని మీకు ఎంత కావాలో అంత వేసుకోవాలి. నేనైతేనండి ఒక కప్పులో 4 స్పూన్లు పాలపొడిని తీసుకొని ఫస్ట్ 3 స్పూన్లు తీసుకొని ఆ తర్వాత కొద్దిగా వాటర్లో దీనిని కరిగేలాగా కరిగించేసి మరి తక్కువ అవుతుందేమో అనుకొని మరొక స్పూన్ వేసి మరొకసారి మొత్తం కరిగేలాగా కలిపేశాను. ఇలా మనకు ఎంత కావాలో చూసుకొని మీకు కొద్దిగా చిక్కంగా కావాలి, milk పౌడర్ ఎక్కువ కావాలి అనుకుంటే 5-6 స్పూన్ల వరకు కూడా తీసుకోవచ్చు. నేనైతే 4 స్పూన్లు తీసుకున్నానండి. ఫస్ట్ 3 స్పూన్లు తీసుకొని ఫస్ట్ అదంతా వాటర్లో కలిపేసి ఆ తర్వాత మరొక స్పూన్ తీసుకొని అది కూడా బాగా పేస్ట్గా చేసేసుకొని ఇలా తయారు చేసుకున్న ఈ పేస్టును మరుగుతున్న సేమియా పూల్ మఖానాలో వేసేసి ఇప్పుడండి స్టవ్ను మనము మీడియం నుంచి సిమ్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇక ఇప్పుడు ఇదంతా సిమ్లోనే చేసుకోవాలి. ఇలాగా సిమ్లో పెట్టేసి ఆ తర్వాత కొద్దిగా కుంకుమ పువ్వును చల్లేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలాగ సేమియా కొద్దిగా ఉడికిన తరువాత ఒక కప్పు suger నండి. మీకు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఉంటే 1.5 కప్పు వరకు వేసుకోవచ్చు. చిన్న కప్పు అండి, పెద్ద కప్పు కాదు. లేదు అనుకుంటే చిన్న కప్పు suger సరిపోతుంది. ఈ చిన్న కప్పు షుగర్ను వేసేసుకొని మరొక 5 నిమిషాలు సిమ్లోనే ఉడికించేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, సేమియా ఉండలు కట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ. ఇది 5 నిమిషాలు సిమ్లో ఉడికిన తరువాతనండి మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇక సర్వింగ్ బౌల్లోకి తయారు చేసుకున్న ఈ సేమియా పూల్ makhana పాలపొడితో తయారు చేసిన పాయసాన్ని సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఇలాగ షిఫ్ట్ చేసుకున్న తర్వాతనండి ఆల్రెడీ మనము నెయ్యిలో వేపి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు ముక్కలతోటి గార్నిష్ చేసేసుకొని వేడివేడిగా అయినా తినొచ్చు, లేదు అనుకుంటే కొద్దిగా చల్లారినా తిన్నా బాగానే ఉంటుంది. సో ఈ payasam అండి మనకు 100 రెట్లు పాలతో చేసిన దానికంటే బాగుంటుంది. గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టామనుకోండి, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. అలాగే మనం రెగ్యులర్గా ఇలాగ చేసిస్తే మనకు పిల్లలకు పెద్దలకు ఇదే బాగా నచ్చుతుంది. ఇదే పాయసాన్ని చేయమని కూడా పిల్లలు పెద్దలు అడుగుతారు. ఓకే ఫ్రెండ్స్, సింపుల్గా చూసారు కదా, పాలపొడితోటి ఎంతో రుచికరమైన సేమియా పూల్ makhana తామర గింజల పాయసాన్ని. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.